నమస్కారం, నేను రైతుని. మాది గ్రామం మాధవరం గ్రామం. నా పేరు మద్దిలేటి స్వామి, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల. నేను 4 ఎకరాల పొలం నాకుంది. ఎప్పుడు చేసినా నేను ఎప్పుడు రైతునే. 1 ఎకరా పత్తి పెట్టుకుంటాను, 2 ఎకరాలు ఉల్లిగడ్డ నాటింటి, మిర్చి అర్ధ ఎకరా నాటింటి, అన్నీ చేసుకుంటా మనం బాగానే చేసుకుంటా దీని మీద ఉంటుంది. వాళ్ళు కొంతమంది సార్ వాళ్ళు వచ్చి ఇది మందు సైకో స్టైల్ అని మందు తెచ్చి ఇచ్చినారు. ఇచ్చినాక ఏందబ్బా మాకేం చదువు రాదని ఆలోచన చేసి, ఆ సార్ వాడు నాయన అందరూ చెప్తుంటారని అవతల సారు చెప్తే నేను నమ్మలేదు. ఏంటంటే అయితే చదువు రాదు కదా, నమ్మక చూసి ఆయన చెప్తే వచ్చి కొట్టినాక నాకు పత్తికి చెక్ చేసి బాగా చూసినాక బతుకు మాది ఇదే కదా అని ఇది కొట్టి చూసినాక ఊర్లో 5-6 మంది వచ్చి చూసిపోతారు. ఏం కొడుతున్నావురా, ఏం కొడుతున్నావురా, మేమేం చేయలేకోకుండా చదువుకున్న వాళ్ళం నీ కింద అని అంటున్నారు. అంటే నేను దేవుడు ఉన్నాడని ఆయన సైకో స్టైల్ అనేది మందు ఇచ్చినాక కొట్టుకున్నాను. కొట్టుకున్నాక ఒక చెట్టుకి 150 కాయ రిజల్ట్ వచ్చింది. ప్రతి ఒక్కరు ఏ మందు తెచ్చినా ఏ మందు తెచ్చినా అందరూ అంటే వరే రైతులకు కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పారు. ఒకరికొకరు తెలుసుకొని మనమే చేసుకోవాలా. సరళని చెప్పిన వాళ్ళు అందరూ ఒకటేలాగా ఉండరు. సరళ చెప్పినది తింటే కొద్ది కొద్దిగా మనకు డెవలప్ అయిపోతుంది. పోతాం ఉండు రోజులు సంబంధాలు సారలు చెప్పినప్పుడు వినాలా. సూపర్తో ఉంది. చెట్టుకు 150 కాయ పత్తి, ఇంకా మిర్చి చెట్టు వచ్చింది కొమ్మ ఎదురు చూసి ఒక్కొక్క చెట్టుకి 150 కాయ ఉంది. ఈరోజు వచ్చి మేము ఎప్పుడు పత్తి కొడతంటే అంత రిజల్ట్ ఎప్పుడు లేదు. ఈ మందు కొట్టినాక అంత నీట్గా ఉంది. 4 ఎకరాల పొలంలోనే వాడుతుంటే కానీ 4 ఎకరాలు వేసినా కానీ ఇంత దిగుబడి రాలే. ఇప్పుడు ఎకరం బావుకే 4 ఎకరాలకు ఫోటో వేసింది ఈ మందు కొట్టినాక. సైకో స్టైల్ మందు కొట్టినాక దాని రిజల్టే మారింది. దీన్ని వాడని ప్రతి ఒక్కరు చూసి మళ్ళీ నన్ను వచ్చి కలిసండి. నేను రైతునే, ఆపదం చెప్పాల్సినంత అవసరం లేదు. నమస్కారం.